హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో అదేంటంటే ఆశా వర్కర్ నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేశారనమాట. సో ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్ అన్నది జిల్లాల వైజ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఏ జిల్లాలో ఓపెన్ అయ్యింది, నెక్స్ట్ ఏ జిల్లాలో ఓపెన్ అవుతుంది, సో ఎలా చూసుకోవాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి అర్హత ఏంటి, ఎంత శాలరీ ఇస్తారు, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్ చేస్తాను. సో చాలామంది ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే ఇంకా డౌట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ అప్లికేషన్ గురించి, అలాగే ఎలా చూసుకోవాలి, ఇప్పుడు ఏ జిల్లాలో వచ్చింది, అర్హత ఎంత. సో అర్హత వచ్చేసరికి టెన్త్ అండి. సో టెన్త్ పాస్ అవ్వాలి లేదా ఇంటర్ పాస్ అవ్వాలి. సో ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ అయితే లేదనమాట. సో లేదు, ప్రజెంట్ అయితే లేదండి. సో లాస్ట్ డేట్ ఎప్పుడు, సో శాలరీ ఎంత ఇస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎలా చూసుకోవాలో కూడా మీకు చెప్తానమాట. సో ఏజ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అనమాట. సో ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు అయితే ఇది అప్లై చేసుకోవచ్చండి. సో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చెప్దామండి. సో అంతకన్నా ముందు వీడియో చూసే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన వీడియో అయితే రీచ్ అయ్యి ఎంతో కొంతమందికి యూస్ అవుతుంది అనమాట. సో ఒక లైక్ చేసి వీడియోని అయితే ఫుల్గా చూసి సో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. సో ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్ అన్నది జిల్లాల వైజ్ వస్తుంది అంటున్నారు కదా, ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా లేదా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలా, ఇవన్నీ అయితే డౌట్స్ ఉన్నాయండి. సో అలాగే అప్లికేషన్ ఫిల్ చేయడం కూడా చాలామందికి డౌట్స్ వస్తున్నాయి అనమాట. సో అప్లికేషన్ ఎలా ఫిల్అప్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో అలాగే సో మనం అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో డౌన్లోడ్ చేసుకుని మన దగ్గరలో ఉన్న సెంటర్కి వెళ్ళి సో ప్రింట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూసి అప్పుడు డౌట్స్ అడగండి. సో చాలామంది టైటిల్ అలాగే తమ్నైల్ చూసేసి డౌట్స్ అడిగేస్తున్నారు అనమాట. మెయిన్ ఫస్ట్ ఫుల్ వీడియో చూడండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సో పదండి.
ముందుగా ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్ గురించి అయితే అర్హత వచ్చేసరికి టెన్త్ పాస్ అవ్వాలండి. సో టెన్త్ పాస్ అయిన మహిళలకు అనమాట. సో చూసారు కదా, అక్కడ పదవ తరగతి పాస్ అయిన మహిళలకు ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్కి అయితే విడుదల చేశారనమాట.
సో ఈ ఆశా వర్కర్ నోటిఫికేషన్కి మొత్తం కూడా అరవై ఒక్క సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అందులో అర్బన్ పన్నెండు, రూరల్ నలభై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట.
సో ఈ ఖాళీలు నింపడానికి అయితే జిల్లా కలెక్టర్ వారి అనుమతులు అయితే ఉందండి. సో ఇది ప ఎప్పుడు విడుదల చేశారంటే పన్ మొన్న సెప్టెంబర్ నాలుగున అయితే విడుదల చేశారనమాట. సో ఇది వచ్చేసరికి పిహెచ్సి యూపీహెచ్సిలలో నోటిఫికేషన్ విడుదల అయితే అప్లికేషన్ అయితే అక్కడ నుంచి అయితే తీసుకురావచ్చండి. సో ఇది నోటీస్ బోర్డులో అయితే మొత్తం వివరాలు అలాగే అప్లికేషన్ కూడా అక్కడే ఉందన్నమాట. సో ఇది లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ పదమూడు వరకు ఉందండి. సో ఇది చెప్పాను కదండి జిల్లాల వైజ్ అయితే వేస్తారని. సో ఈ నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చేసరికి అనకాపల్లిలో అయితే అనకాపల్లి జిల్లాలో అయితే ఈ నోటిఫికేషన్ విడుదల చేశారండి. చూసారు కదా.
సో గ్రామ వార్డు సచివాలయం ఆశా వర్కర్ నోటిఫికేషన్ ఖాళీలు ముఖ్యమైన వివరాలు చూడండి.
సో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పిహెచ్సి యూపీహెచ్సి నోటిఫికేషన్ అక్కడైతే మొత్తం వివరాలు అలాగే అప్లికేషన్ కూడా అక్కడే దొరుకుతుంది అనమాట. సో ఈ పోస్ట్ పేరు వచ్చేసరికి ఆశా వర్కర్ పోస్ట్ పోస్టులు. అలాగే సో దీనికి అర్హత వయసు వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు అండి. సో మొత్తం పోస్టులు ఖాళీగా ఉన్నవి ఏంటంటే సో అరవై ఒక్క పోస్టులు అనమాట. సో అర్హత కనీసం పదవ తరగతి అలాగే పన్నెండవ తరగతి పాస్ అవ్వాలన్నమాట. సో జీతం వచ్చేసరికి పదివేలు అండి. సో దరఖాస్తు ప్రారంభం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే సెప్టెంబర్ ఫోర్ని ప్రారంభం అయ్యిందనమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ థర్టీన్త్ లాస్ట్ డేట్ అనమాట. సో మనం ఇలా చూడాలి, అలాగే ఏ జిల్లాలో వచ్చింది, ఇప్పుడు ఏంటి డీటెయిల్స్ ఏంటి అన్నీ ఇలా చూడాలనుకుంటే మనం గూగుల్లో కానీ క్రోమ్లో కానీ Anakapalli dot A P dot com అన్న వస్తుంది. లేదనుకుంటే అనకాపల్లి ఆశా వర్కర్ ఇలా సెర్చ్ చేసినా మనకి డీటెయిల్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి ముఖ్యమైనది ఏంటంటే సే అదే గ్రామంలో చెందిన మహిళ అయి ఉండాలి, అలాగే సో అలాగే తనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి. అలాగే దీనికి వచ్చేసరికి ప్రతి గ్రామంలో వెయ్యి నుంచి పదిహేను వందల మందికి కలిపి ఒక ఆశా వర్కర్ అనమాట. అదే పట్టణంలో అనుకోండి ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మందికి అంతమందికి ఒకే ఆశా వర్కర్ అనమాట. ఇది కూడా ఉంటుందండి. శాలరీ వచ్చేసరికి పదివేలు. సో దీనికి అప్లై చేసుకున్న మహిళకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి. అలాగే ఆ చుట్టుపక్కల మొత్తం కూడా తెలిసి ఉండాలన్నమాట. సో అందరితోనూ కలివిడిగా ఎలా ఉండాలన్నమాట. సో అక్కడ అక్కడ వెబ్సైట్ లింక్ కనిపిస్తుంది చూసారు కదండి, Anakapalli A P dot government dot in అని. సో అది సెర్చ్ చేస్తే మనకి వెంటనే అయితే అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట.
సో
ఎప్పుడైనా అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు దీనికి అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఎక్కువగా ఆధార్ కార్డులో ఉన్నవి కాకుండా టెన్త్లో ఎలా అయితే ఉందో మొత్తం అవే అడ్రస్ అలాగే ఇవ్వాలన్నమాట. సో అప్లికేషన్ ఈ నోటిఫికేషన్ అనే కాదండి, సో నెక్స్ట్ దేనికి అప్లై చేసినా సరే ఎక్కువ టెన్త్ దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఇదండి ఆశా వర్కర్కి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ ఏ జిల్లాలో వస్తుందో నెక్స్ట్ మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ థర్టీన్ అండి. సో త్వరగా వెళ్ళి అనకాపల్లి జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. సో దీనికి ఏజ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. So please do like, share and subscribe. Thank you for watching.